నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అన్నదాతలు వర్షాల కోసం ఎదురుచూపులు, ఒక్కసారి వచ్చిపోయే వాన అంటూ రైతులు వాన చుక్క కోసం ఎదురుగా పడిగాపులు కాస్తున్న రైతులు. వాతావరణం శాఖ ఈసారి ముందుగానే వర్షాలు ఉంటాయని, భారీగా వర్షపాతం ఉంటుందని, రుతుపవనాలు వేగంగా వస్తున్నాయని హెచ్చరికల నేపథ్యంలో రైతులు ముందుగానే పత్తి రైతులు వరి పంట వేసి వర్షాల కోసం ఎదురుచూపులు చూస్తున్నారు. వాతావరణ శాఖ మాత్రం రైతులకు ముందస్తు సూచనలు ఇవ్వకపోవడం వల్ల కూలీలకు ఎక్కువ డబ్బులు పెట్టి విత్తుకోవడం జరిగిందని రైతులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. యువ రైతు మాట్లాడుతూ చదివిన చదువుకు ఉద్యోగం రాకపోవడం వల్ల వ్యవసాయంపై ఆధారపడాల్సి వస్తుందని, విత్తడానికి గాని ఎలాంటి పంట వేయాలో ఎప్పుడు వేయాలో అధికారులు సూచనలు సలహాలు ఇస్తే రైతులు నష్టాలు జరగకుండా అరికట్టవచ్చని అన్నారు.
నువ్వు దేని పోతాను అమ్మ?
నేను దీనికి పోతాను.
అదే సార్ వచ్చిందా? వచ్చిందా?
ఎక్కడికుందా అమ్మా?
చాలా వేయలే మరి దేశం దానికి పోతుంది.
మొత్తానికి ఇట్లాగా పొడవు ఉందా?
నేను పోయేది కరెక్టే.
సాలు కట్ అయింది, ఒకసారి చూడు.
బరబ్బర బరబ్బరి అది గిక్కనే ఇప్పుడు చూసింది కానీ.
ఇగో ఈ సారి ఈ సారి కలిసింది. ఇగో ఇక్కడ
ఆ సాలా అక్కడ కలిసింది. ఇప్పుడు ఈ సాలు ఉన్నట్టేనా ఇది? మమ్మీ ఇది వేసావుదా?
ఏ మీరు ఒకసారి ఇలా ఎదురు అందరు ఒక దిక్కు ఉండండి. సార్ పెరిగినా ఏర్పడుతుంది.
ఓ వదినమ్మ, వ్యవసాయం గురించి ఇది ఏంది? ఎండల పంట పండుతుంది, వచ్చేది లేదు. అప్పుడు ఏమో ఇట్లా మాట్లాడవు. ఆగో, ఆమెకేం రావాట. అజయ్ మాట్లాడు.
ఇంత ఖర్చు పెట్టుకొని చేసుకుంటాను, మాది ఏంది ఫలితం లేదు, ఇది ఎట్లా?
లేదు.
చేసిన వాళ్ళకు ఉండదు మరి, చేయని వాళ్ళకే ఉంటుంది. పండించిన.
అందరికీ నమస్కారం. నా పేరు పులగం మణికంఠ, మంచిర్యాల జిల్లా కన్నపల్లి మండలం రెబ్బెన గ్రామం. నేను కౌలు తీసుకొని ఒక ఇరవై ఎకరాలు పత్తి సాగు చేస్తాను. వర్షాధారం నమ్ముకొని వర్షాధారంగా పత్తి విత్తనాలు విత్తిన ఇప్పటికైతే వర్షం అనేది అయితే లేదు. వ్యవసాయ శాఖ కానీ వాతావరణ శాఖ ద్వారా కానీ అంటే నైరుతి ఋతుపవనాలు ఈ సంవత్సరం ముందొస్తున్నాయని విత్తనాలు పెట్టుకున్నాం. ఆ విత్తనాలు అనేటివి అయితే బ్లాక్ రేటులా కొనుక్కున్నాం. ఎనిమిది వందల అరవై నాలుగు మార్కెట్ ప్రైస్ ఉంటే తొమ్మిది వందల యాభై, పదమూడు వందల యాభై అడ్డగోలుగా అందిన కాడికి దోచుకుంటారు రైతుల దగ్గర. ఈ వ్యవసాయ అధికారులు కానీ ఎవరైనా కూడా ఈ ధరల మీద నియంత్రణ అయితే వాళ్ళు చూపలేకపోతారు. ఫెర్టిలైజరు, పెస్టిసైడ్ మాత్రం ఇంకా టూ మచ్, పల్లెల్లోనైతే మరీ దోసుకుంటారు. ఈ వ్యవసాయ అధికారులు అయితే దాని మీద తగిన చర్యలు తీసుకోవాలి. వాతావరణ శాఖ ద్వారా ఇప్పటికైనా రైతులకు అవగాహన పరిచి విత్తనాలు ఎప్పుడు విత్తుకోవాలి అనేది సక్రమంగా చెప్తే, ముందు మంచిగా ముందు చెప్తే మేము నష్టపోకుండా ఉంటాం. కౌలు రైతులని ప్రభుత్వం ఖచ్చితంగా ఏదో రకంగా ఆదుకోవాలి. ఇప్పుడు పంట మేము కౌలు చేసుకున్నాం కాబట్టి ఇటు కౌలు కడుతున్నాం, ఇటు ఈ విత్తనాలకు మందులకు అడ్డగోలుగా పోతున్నాం. పత్తి ధర అయితే ఆ మాత్రంగానే ఉన్నది. ప్రతి సంవత్సరం ఇంత పెరుగుతుంది అంటే పెట్టుబడి పెరుగుతుంది కానీ పంట అయితే ధర పెరుగుతలేదు. పంట ప్రతి సంవత్సరం సంవత్సరానికి దిగుబడి అయితే తగ్గుతుంది, ధర మాత్రం అంటే ఏం పెరుగుతలేదు. పదివేలు ఉన్న పత్తి ధర దాన్ని బేస్ చేసుకొని ఈ ఫెర్టిలైజరు, పెస్టిసైడు, కౌలు రేట్లు అడ్డగోలుగా పెంచిండ్రు రెండు సంవత్సరాలుగా. ఈ లాస్ట్ పోయిన సంవత్సరం అయితే సీసీఐ ద్వారా ఏడు వేల రూపాయలకే తీసుకున్నారు. ఇంకా ప్రైవేట్ అయితే ఆరు వేల ఐదు వందలే. ఇప్పటికైనా గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకోవాలి ప్రభుత్వం ఖచ్చితంగా. పోయిన ప్రభుత్వం కూడా ఏమాత్రం ఈ పత్తి ధర మీద ఏ ఎలాంటిది చూసుకోలే. ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్న ప్రజా ప్రభుత్వం ఇప్పటికైనా రైతుల పక్షాన పత్తిదే మన తెలంగాణలో ఎక్కువగా పండించే పత్తి పంట ఏదైతే ఉందంటే అది పత్తే. దాన్నే ఇప్పుడు రైతులు, మేము రైతన్నలం అందరం దాన్నే నమ్ముకొని బతుకుతున్నాం. ఖచ్చితంగా పత్తికైతే ఈ సంవత్సరం ఉన్న పది నుంచి పన్నెండు వేల ధర కావాలి.